ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల చివర్లో కుంభరాశి వారు ఒక శుభవార్త వినబోతున్నారు. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో కుజుడు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు ఒకటవ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత రెండవ ఇల్లైన మీనరాశిలోకి మారతాడు. ఈ నెలలో మంచి ఫలితం ఉంటుంది. మీ కెరీర్ మరియు కుటుంబ జీవితంలో మీరు మరింత మెరుగ్గా ఉంటారు. మీ కెరీర్లో ఊహించని విధంగా ఎదుగుదల లేదా ప్రమోషన్ ఉంటుంది. దీంతో రానున్న రోజుల్లో విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. ఈ నెల కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామి నుంచి మంచి అవకాశం లభిస్తుంది. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి ఫలితం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామికి చర్మం లేదా ముఖానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల ప్రథమార్థంలో మీ మాట కారణంగా మీ జీవిత భాగస్వామి తరపు బంధువులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఈ సమస్య సద్దుమణుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల ఎక్కువ సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో చర్మం, ముఖం మరియు కళ్లకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నెల ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీలో కోపం, ఆవేశం పెరగవచ్చు. వీలైనంత వరకు యోగా, ప్రాణాయామం లాంటి నియమాల్ని పాటించడం వల్ల ఆవేశం అదుపులో ఉంటుంది. ఈ నెల ఆర్థికంగా మీకు అద్భుతమైన సమయం లభిస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ మాసం ఎంతో మేలు చేస్తుంది. ఈ నెల ప్రథమార్థం పెట్టుబడులకి అనుకూలం కాదు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ మాసం పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కావున మీరు ఈ సమయంలో ఆచితూచి అడుగు వేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.